ఈరోజు పార్టీ యొక్క ఆవిర్భావం నుంచి నేటి వరకు మనం భారతదేశంలో ఏ విధంగా ఒక రెండు స్థానాలు పార్లమెంట్లో రెండు స్థానాల నుంచి ఈరోజు వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా narendramodi గారు వరుసగా భారతదేశ ప్రధానమంత్రిగా మూడోసారి విజయ విజయం సాధించి అనేక సంస్కరణలు మనకి భారతదేశంలో తీసుకురావడం జరిగింది. అలాగే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎక్కడైతే మనకి మహిళలకు ఏ కుల మత ప్రాంత ఏ విభేదాలు లేకుండా సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ అనే నినాదంతో అందరికీ అభివృద్ధి ఫలాలు అందే విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో కానీ ఎక్కడైతే రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ పాలిత ప్రాంతాల్లో ఎక్కడున్నా కూడా భారతీయ జనతా పార్టీ ఏ విధంగా మనకి ఇవి సేవలు అందిస్తుందో ఈ రోజు చూసాం. గత ఇప్పుడు రెండు రోజుల ముందు మనకి చారిత్రాత్మక అయిన వక్ఫ్ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఇది ఏ మతానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. ఏదైతే ముస్లిం ఏదైతే వక్ఫ్ బోర్డు నుంచి మనం ముస్లింలకి ఏదైతే పేద ముస్లింలకి వాళ్ళని అభివృద్ధి తీసుకే అభివృద్ధిలోకి తీసుకొచ్చే విధంగా ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టం మనకి పనికొస్తుంది. అలాగే ఈ వక్ఫ్ బోర్డులో కూడా సెక్షన్ ఫార్టీ అనే ఒక దుర్మార్గమైన చట్టాన్ని ఆనాడు తీసుకురావడం జరిగింది. సెక్షన్ ఫార్టీ ఏంటంటే ఏదైతే వక్ఫ్ బోర్డు వక్ ఆ బోర్డు ఉంటుందో ఆ బోర్డు తీర్మానించి ఆ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఆ స్థలం కానీ లేదంటే ఆ ఏది వాళ్ళు ఇది మాది అని వక్ఫ్ బోర్డు నిర్ధారణ చేస్తే చాలు, అది మనం కోర్టులకు కూడా వెళ్ళడానికి ఆస్కారం ఉండేది కాదు. అంత దారుణమైన చట్టాన్ని ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదు మనకి వక్ఫ్ బోర్డులో ఈ సెక్షన్ తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఒకసారి ఆలోచించాలి మనం, ప్రభుత్వ రంగ సంస్థలు డిఫెన్స్ లేదా రైల్వే మొదటి రెండు స్థానాల్లో ఈ ఈ భారతదేశంలో అత్యంత ఆస్తులు విలువ గల ఇంకా ఈ రెండు ఉంటే వక్ఫ్ బోర్డుకి మూడో స్థానంలో దేశం మొత్తం మీద వక్ఫ్ బోర్డుకి మూడో స్థానం. మరి ఎంత వక్ఫ్ బోర్డు ఇంత ఆస్తులు ఉన్నాయి కూడా పేద ముస్లింలు ఎందుకు ఇంకా పేదరికంలోనే ఉన్నారు? వారికి సరైన వైద్య విద్య ఉండదు, ఉపాధి ఉండదు. వాళ్ళు ఏదో వీళ్ళని కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలకు వాడుకునే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ కూటమి పార్టీ కానీ ఎంత దారుణంగా ఈ అరవై సంవత్సరాలు కూడా దేశాన్ని ఏ విధంగా చేసింది అనేది చూస్తున్నాం. అదే వక్ఫ్ బోర్డు కాకుండా ఈరోజు మనకి కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం వల్ల కాశ్మీర్ని భారతదేశంలో ఒకే జెండా, ఒకే కాన్స్టిట్యూ ఒకే రాజ్యాంగం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశ ప్రజలందరూ ఒకే రాజ్యాంగాన్ని పాటించాలని చెప్పి కాశ్మీర్ ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం జరిగింది. అలాగే మహిళలకు వస్తే స్వచ్ఛ భారత్లో భాగంగా దేశం మొత్తం మీద మరుగుదొడ్ల నిర్మాణం చేయడం జరిగింది. అలాగే జనధన్ ఖాతా, అలాగే మనకి ఉచితంగా రేషన్ బియ్యం ప్రతి ఒక్కరికి ఐదు కిలోల రేషన్ బియ్యం ఉచితంగా దాదాపుగా ఐదు ఆరు సంవత్సరాల ముందు నుంచి చేస్తున్నారు. రాబోయే పది సంవత్సరాల వరకు కూడా ఇది కొనసాగుతుంది. అలాగే ఫ్రీ వ్యాక్సిన్, ఈరోజు ప్రపంచ దేశాలన్నీ అల్లకల్లోలంగా మారి కరోనా వల్ల ఎంత ఇబ్బంది పడ్డారో చూసాం. అయితే మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, narendramodi గారి నాయకత్వంలో ఒక భారతదేశం ప్రజలకే కాదు, మనం ప్రపంచ దేశాలకు కూడా ఈ ఉచిత వ్యాక్సిన్ ని మనం పంపిణీ చేయడం ద్వారా మన భారతదేశ ప్రజలకే కాకుండా అందరికీ కూడా ఈ యొక్క అందరూ ప్రాణాలని కూడా రక్షించే కార్యక్రమం మనం తీసుకున్నాం. అలాగే భారతీయ అలాగే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఏదైతే మన నరేంద్ర మోదీ గారు వచ్చాక యువత కానీ, ఏ విధంగా స్టార్టప్ ఇండియా కానీ, స్కిల్ ఇండియా కానీ, అన్ని రంగాలు, ఒక యువతనే కాదు, పెద్ద వయసు, మధ్య మధ్య తరగతి ఎంత అయితే అభివృద్ధి చెందాలో అన్ని విధాలుగా ప్రయత్నం చేసి అంత అంతా కూడా ఇంత అభివృద్ధి చెందడం జరిగింది. అయితే ఒక అరవై సంవత్సరాల కాంగ్రెస్ పాలన ఒక చెత్త పాలన ఉంది. ఎందుకంటే వారు మన భారతీయ సంస్కృతి ఒకటి, కానీ మనం నేర్చుకునే పాఠ్యాంశాలు ఒకటి. ఎప్పుడూ కూడా పరాయి దేశ గొప్పతనమే మన పాఠ్యాంశాల్లో పెట్టారు. అయితే మనకి ఇప్పుడు నూతన విద్యా విధానం తీసుకొచ్చాం. కేవలం అసలైన భారతదేశం ఏంటి, భారతదేశం చరిత్ర ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అనేక విషయాలు చేయడం జరిగింది. ఇలాంటి భారతీయ జనతా పార్టీని మనం ప్రజలకు ఇంకా దగ్గర చేసి వీలైన ఇంకా మనం ఎక్కడైతే అధికారంలో లేమో ఈ లేని చోట్ల కూడా మనం అధికారం వచ్చేలాగా పనిచేస్తాం. అయితే చివరిగా ఒక రెండు నిమిషాలు మన వార్డు లేదా ఈ ప్రాంతం గురించి కూడా మనం మాట్లాడుతాం. ఇప్పుడు ఇక్కడ స్తూపంలో ఉన్నది మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఎవరైతే భారతీయ జనతా పార్టీని వ్యవస్థాపకులు వారు కానీ అద్వానీ గారు కానీ, అక్కడే ఎలా అయితే దేశంలో వారు స్థాపించారో అలాగే ఈ ప్రాంతానికి స్వర్గీయ మరడప్పారు రెడ్డి గారు మూడు సార్లు కార్పొరేటర్ గా చేశారు. తర్వాత వారు సతీమణి కూడా ఒకసారి చేశారు. ఇరవై సంవత్సరాల పాటు ఆ మనకి ఈ ప్రాంతానికి బీజేపీ కార్పొరేటర్ గా వారు పనిచేయడం జరిగింది. అలాగే visakhapatnamకి దేశంలోనే తొలి mayor B J P mayor N S N Reddy గారు ఉండడం జరిగింది. ఇన్ని విధాలుగా ఇక్కడ ప్రాంతం కానీ visakhapatnam కానీ బీజేపీకి అంత ఆదరణ కలిగించింది. ఇక ముందు కూడా బీజేపీ యొక్క డెవలప్మెంట్ కి మనందరం కలిసి పనిచేసి ఈ బీజేపీని మరింత పటిష్టం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.